సోషల్ మీడియాలో Nara Lokesh పై ఒక వీడియో వైరల్ అవుతా ఉంది. మళ్ళీ చెప్పు సినబాబు, మళ్ళీ చెప్పు సినబాబు అంటూ ఒక వీడియో వైరల్ అవుతా ఉంది. నిజం ఒప్పుకున్న సినబాబు, నిజం ఒప్పుకున్న సినబాబు అంటూ ఆ వీడియో వైరల్ అవుతున్న వీడియోని మీ అందరికీ చూపిస్తాను. దేనిపైన Nara Lokesh నిజం ఒప్పుకున్నాడు, మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు అని నెటిజన్లు ఎందుకంటున్నారు, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళండి. మీరు మర్చిపోయినా గూగుల్ మర్చిపోదు.
Flashback.
Global investment summit వచ్చి గల దానికి ఒక పేరు పెట్టింది, లోకల్ ఫేక్ సమ్మిట్. పెట్టుబడులు వస్తే రాదో దేవుడికి తెలియాలి, పెట్టుబడులు వస్తే రాదో దేవుడికి తెలియాలి.
కట్ చేస్తే
2 years back, then CM Jagan Mohan Reddy held a global investor summit from the same venue, and he also coincidentally announced investment proposals of about rupees 13 lakh crore. I mean, you were talking about the lack of confidence and all those things. So I wanted to know, is there any data or analysis of how much of those proposals were actually grounded?
So whatever companies were grounded also, we followed up, we followed through their expansion plans, all that was done.
మళ్ళా చెప్పమా?
So whatever companies were grounded also, we followed up, we followed through their expansion plans, all that was done.
చూశారుగా, సోషల్ మీడియాలో Nara Lokesh బాబుని ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు. అర్థమై ఉంటుంది అనుకుంటా, అర్థం కాకపోతే నేనే చెప్తాను. 2023లో వైసీపీ ప్రభుత్వంలో విశాఖపట్నంలో పారిశ్రామిక సదస్సు జరిగింది. అక్కడ దేశ విదేశాల నుండి కూడా ప్రముఖులంతా, పారిశ్రామికవేత్తలంతా వచ్చి పెట్టుబడులు పెట్టారు అని జగన్మోహన్ రెడ్డి ఆ పారిశ్రామిక సదస్సులో చెప్పడం జరిగింది. ఆ పారిశ్రామిక సదస్సులో ముఖేష్ అంబానీ కానుండి, ఆదానీ కానుండి అందరూ కూడా మాట్లాడటం జరిగింది. కానీ అప్పుడు లోకేష్ బాబు ఏమన్నారంటే, అది ఫేక్ సదస్సు, పెట్టుబడులు వస్తాయో లేదో తెలియదు కానీ అది లోకల్ ఫేక్ సదస్సు అని అన్నాడు. కానీ నిన్నలా మొన్న జరిగిన విశాఖపట్నంలో మళ్ళీ అదే సదస్సు జరిగింది. టీడీపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో Chandrababu నాయుడు, లోకేష్ బాబు అదే సభలో కూర్చున్నారు. అక్కడ పారిశ్రామికవేత్తలు మాట్లాడిన వీడియో మీరు చూశారు. 13 లక్షల కోట్లు మేము పెట్టుబడులు పెట్టాము ఆంధ్రప్రదేశ్లో 2-3 సంవత్సరాల క్రితం. గత జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో మేము 13 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టాము అంటూ ఆ పారిశ్రామికవేత్తలే చెబుతున్నారు. ఏదైతే మీరు పెట్టుబడులు పెట్టారో మేము ఫాలోఅప్ చేశామని లోకేష్ బాబు చెప్తున్నాడు.
గతంలో మాట్లాడిన మాటలేమంటే అది ఫేక్ సదస్సు, పెట్టుబడులు వస్తాయో రాదో తెలియదు, జగన్మోహన్ రెడ్డి ఫేక్ సదస్సు పెట్టాడు అని అబద్ధపు ప్రచారం చేసి అబద్ధపు మాటలు మాట్లాడిన Nara Lokesh ఇప్పుడు నిజమేంటో తానే ఒప్పుకున్నాడు అని సోషల్ మీడియాలో Nara Lokesh బాబుని ఏకిపారేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడో ఒకరోజు దొంగ దొరికిపోతాడు. తప్పు చేసిన వాడు, అబద్ధం మాట్లాడిన వాడు ఏదో ఒకరోజు సాక్ష్యాలతో దొరికిపోవటం నిజం. ఈరోజు లోకేష్ బాబు కూడా దొరికిపోయాడు. పెట్టుబడులు పారిశ్రామిక సదస్సు ద్వారా పెట్టలేదు, అది ఫేక్ సదస్సు, గత ప్రభుత్వంలో పెట్టుబడులే జగన్మోహన్ రెడ్డి తీసుకురాలేదు అని చెప్పిన లోకేష్ బాబే ఆయన తండ్రి Chandrababu గారి ముందే పారిశ్రామికవేత్తలు జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో మేము 13 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టాము అని చెప్తుంటే నిజాల్ని ఒప్పుకోక తప్పలేదు. ప్రజలందరికీ కూడా ఈ వీడియోని ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో అలచల్ చేస్తూ Nara Lokesh బాబు గతంలో అబద్ధాలు చెప్పాడు, అది ఫేక్ సదస్సు అన్నాడు, ఇప్పుడు చూడండి నిజం ఆయనే ఒప్పుకున్నాడు, మళ్ళీ చెప్పు చిన్నబాబు, మళ్ళీ చెప్పు చిన్నబాబు, నిజం ఒప్పుకున్నాడుగా చిన్నబాబు, నిజం ఒప్పుకున్నాడు కదా చిన్నబాబు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోపై Nara Lokesh బాబు గతంలో చెప్పిన అబద్ధపు ప్రచారం, పెట్టుబడులు రాలేదు అన్న మాట ఇప్పుడు నిజమైంది కాబట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.